ఈ జత యజమానికి సన్మానం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి శివగారి చేతుల మీదుగా గట్టిగా బాబు అవుటర్ సెంటర్.
శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు మేడం 8వ నెంబర్గా. ఆహా, మంచి కాంపిటీషన్. కేకలు విధుల్లో. ఆహా, ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో 8వ జత అయినటువంటి కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. సర్పంచ్ గారి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత మొదటి రౌండ్ లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సర్పంచ్ గారి ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రూపాయలు మరియు గోమాత దాదాపు 2.5 నెలల గ్యాప్ లో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి. ఆహా, కేకలు విధుల్లో స్పందన. ఆహా, ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత 2 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సర్పంచ్ గారి ఎడ్ల జత, ఈ ఎడ్ల జత రెండవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు ఎడ్ల జత, ఈ ఎడ్ల జత రెండవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. పోరాటం చేయాలా రవి గారు?
చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో GMR bulls Bhumireddy Gautami Reddy గారు, రేగడి కొత్తూరు వారి జత కూడా రెడీగా ఉండాలి. రైతు సోదరులారా, అందరు గట్టిగా విధుల కేకలు చివరికి వెళ్ళిపోతారు. ఆహా, కేక, ఆ, ఆ, ఆ. ఏమవుతా సెల్ఫ్ ఆడ పెట్టుకున్నాడు. అద్దే అబ్బో. ఆహా, కేక, ఆ, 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 ఆ. కేక. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తోట తిరుపతి రెడ్డి గారు ఎడ్ల జత 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు ఎడ్ల జత కూడా మూడవ రౌండ్ 5 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. అనగా మూడవ రౌండ్ లో కూడా సమానంగా ఉన్నాయి. అదేవిధంగా ఇంతవరకు మొదటి స్థానంలో 3800 అడుగుల దూరాన్ని లాగితే మారుతి వినాయక క్యాంటరింగ్ ఓటక్ సుంకయ్య కొడుకు నాగేంద్ర గారు 2000 రూపాయలు, 2016 రూపాయలు మరియు భూమిరెడ్డి గారు, భూసిరెడ్డి గారు, ముత్యాలరెడ్డి గారు, రామరాజుపల్లి వాస్తవులు 2000 రూపాయలు. ఆహా! ఏయ్! ఏమది? ఆహా, ఎత్తుకుంది ఛార్జింగ్ అన్న. ఏయ్, తప్పు. ఆహా, కేక. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తోట తిరుపతి రెడ్డి గారు ఎడ్ల జత 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గౌరవ సర్పంచ్ గారు ఎడ్ల జత కల్లా ఈ ఎడ్ల జత నాలుగవ రౌండ్ లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, కేకలు, విధుల్లో స్పందన.
ఆహా! కేక, విధుల్లో స్పందన. ఆహా! కేక! ఆ, ఆ, ఆ. రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి వెనకబడి ఉన్నాయి.
దూరాన్ని లాగితే 10,000 రూపాయలు consolation prize. Lakshmi Venkateswara rice mill అధినేత వెంకట్రాముడు యాదవ్ గారు మరియు దుర్గా భవానీ రైస్ మిల్ అధినేత పిల్లల రామకృష్ణ యాదవ్ గారు, ఇరువురు సోదరులు 10,000 రూపాయలు కన్సలేషన్ ప్రైజు. 12 రౌండ్లు తిరిగి 221 అడుగు ఎవరు లాగినా కూడా, 13 కాదు, 12, 221. 13కు అవసరం లేదు.
ఏమదు? కేకలు, విధుల్లో స్పందన రావాలి మరి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని తోట తిరుపతి రెడ్డి గారు ఎట్లా కన్సలేషన్ బహుమతులన్నీ కూడా తోలితే రైతుకు, తోలకోకుంటే అన్నదానానికి, దేవస్థానానికి.
రైస్ మిల్ వాళ్ళు కల్లూరు, వాళ్ళు కల్లూరు బండ ప్రదర్శన 3821 అడుగు దూరాన్ని ఎవరి స్థానానికి.
ఆహా! ఆహా! దాదాపుగా 18,000 రూపాయలు ఉంది కన్సలేషన్ బహుమతి మరి. వేట మొదలైంది. పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగు దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా నిమిషం 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహా! కేక! అటు చివరికి వెళ్ళి తిరిగి 115 అడుగుల అరంగుళం లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1, 2, 3, 4 స్థానాలకు వెనకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి గారి ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. 5 అడుగుల అరంగు. ఆహా! ఆహా! 115 స్థానంలో.
ఆహా! కేక! సమయం మీకు 5 నిమిషాలు ఉన్నాయి. రైస్ మిల్ అధినేత వెంకటరాముడు యాదవ్ గారు మరియు రామకృష్ణ యాదవ్ గారు 10,000 రూపాయలని. ఆహా! కేకలు, విధుల్లో స్పందన. కాకరేగింది ఇప్పుడు, కాకరేగింది. ఆహా! 700 అడుగుల దూరాన్ని 21 నిమిషము 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్లో 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. ఆహా! 3 నిమిషాలు ఉన్నది, 3 నిమిషాలు ఉన్నది. 52 అడుగుల 7.5 ఇంచు ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు అరంగలం లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. అవకాశాలు ఉన్నాయి, మరి పోరాటం చేయాలా? మళ్ళీ తిరిగి అరంగలం లాగితే 4వ స్థానంలోను. ఆహా! కేక! ఆ, ఆ! అబ్బో! ఆ! సమయం 2 నిమిషాలు ఉన్నది, 2 నిమిషాలు ఉన్నది సమయం మీకు. కాకరేగింది, కాకరేగింది. తొక్కినాడు ఇప్పుడు. తిరిగి రంగలం లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 23 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి అరంగలం లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతం 40 సెకండ్లు. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 30 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగాల. సమయం 20 సెకండ్లు. మూడవ స్థానానికి ఇటు చివరికి రావాలా, తిరిగి 30 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగాల. 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది. బాబు ట్రాక్టర్ రావాలా? సీనియర్స్ విభాగంలో డ్రాలో 8వ జత అయినటువంటి శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి 25 నిమిషాల కాల వ్యవధిలో 3103 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఎడ్ల జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.